ఎక్కడో ఒక దగ్గర ఏదో చిన్న విషయంలో కాంప్రమైజ్ అవుతున్నాడు అని అంటే, కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది అని అంటే, ఆయన వేరే ఒకరి ఆలోచనకు ఆయన లొంగుతున్నాడు అని అర్థం. అయితే ఇక్కడ మనం తెలవాల్సిన సత్యం ఏంటంటే, దేవుడు ఎవరి ఆలోచనకు లొంగడు, ఎవరి సజెషన్స్ ఆయనకు అవసరం లే, ఎవరి సలహాలు ఆయనకు అవసరం లే. ఎందుకు అనంటే భూమి మీద ఉన్న సకల విధమైన జ్ఞానమునకు మించింది ఆయన వెరితనం అని బైబిల్ చెప్తుంది. అలాంటప్పుడు ఆయన జ్ఞానానికి సాటి ఇంకెవరు? ఎవరు లేరు, ఏది లేదు. కాబట్టి ఆయన సార్వభౌమాధికారి, ఆయన అధికారి అంతే. ఆయన అధికారసిండు అంటే ఆ అధికారానికి అలా కాదు ఇలా చేస్తే బాగుంటుండనేమో అని సలహా ఇచ్చడానికి, వేరే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అని సలహా ఇవ్వడానికి కూడా ఏ మనిషి అర్హుడు కాదు. దేవుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక సంకల్పం ఆయన కలిగి ఉన్నాడు అని అంటే దాన్ని సింపుల్ గా మనం ఒబే అవ్వాల్సిందే తప్ప అది అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని చెప్పడానికి కుదరకపోవడమే సార్వభౌమాధికారం.